Hello guys, welcome back to channel. మరి కాకినాడ ఇంతకు ముందు వీడియోస్లో కూడా నేను చెప్పానండి. సో ఏంటంటే మా అన్నయ్య కాకినాడ మధ్యలో ఒక తెప్ప ఉంది కదా, దాన్ని హోప్ ఐలాండ్ అంటారనమాట అండి. సో ఈరోజు అక్కడికి వెళ్ళాడండి. వీడియోస్ తీసి నాకు పెట్టాను, నేను వీడియోస్ పోస్ట్ చేస్తానని చెప్పానమాట. లాంగ్ లెంత్ వీడియో తీసాడండి. అంటే అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ తీయలేదు, కానీ సముద్రం మధ్యలో వెళ్తున్నప్పుడు కానీ అవన్నీ కూడా తీసాడనమాట. అదంతా కూడా చాలా బాగా చెప్పాడు, నాకే చాలా బాగా అనిపించింది. సో అదంతా నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను, లాంగ్ వీడియో. ఒకసారి మీరు ఛానల్లో చెక్ చేయండి. వాయిస్ ఓవర్ కూడా తనే ఇచ్చాడనమాట, నేనైతే అసలు చెప్పలేదు. చాలా బాగా ఇచ్చాడనమాట, చాలా బాగా చెప్పాడు. సో వాళ్ళైతే ఈరోజు చాలా మంచిగా ఎంజాయ్ చేశాడండి మా అన్నయ్య ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో అండి. అలాగే మీ అందరికీ happy Sunday. Subscribe for more.